శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. సాధారణంగా ఆధ్యాత్మికత అన్నా అందులోని వ్యాఖ్యానాలన్నా మనలాంటి సాధారణ జనానికి కొరుకుడు పడని అంశాలని చాలామంది భ్రమపడుతూ ఉంటారు. మనకి అవి ఏమైనా అర్థమవుతాయా, లేదా అవి పుక్కిటి పురాణాలు, లేదా ఏం తోచక చేసేటువంటివి ఆ పూజలు కార్యక్రమాలు లేదా ఈ సత్సంగాలు అని ఇలా కొంతమంది విపరీత ధోరణులతో వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అయితే నిశితంగా కనుక ఆలోచిస్తే ఇది ఒక రకమైనటువంటి పలాయనవాదం. మనము వినోద కార్యక్రమాలు లేదా ఇతరులతో కలిసి గడపడానికి లేదా సినిమాలు ఇలాంటి వాటి గంటలు గంటలు వెచ్చిస్తూ ఉంటాం. కానీ స్థిమితంగా ఒక దగ్గర కూర్చుని మనలోకి మనం చూసుకుంటూ ఏమిటి ఈ జీవితానికి ఒక గమ్యం ఏమిటి, ఈ జీవితానికి సాఫల్యం ఎలా వస్తుంది అనేటువంటి దాన్ని ప్రశ్నించుకుంటే సరైనటువంటి సమాధానం దొరుకుతుంది. కానీ దానికోసం సమయాన్ని వెచ్చించడానికి ఇష్టపడక ఈ పలాయనవాదం, ఇవన్నీ మాకు వంటబట్టవు, లేకపోతే అవన్నీ తెలుసుకుని ఏం చేయాలి ఇప్పుడు అని ఈ రకమైనటువంటి ఆ విమర్శలు కూడా మనం చూస్తూ ఉంటాం కదా. కానీ మహర్షులనే కాదు, మామూలు మనుషులను కూడా తరింపచేసేటువంటి మార్గాలను మన సనాతన ధర్మం సుగమం చేసింది. మనం ఎక్కడ ఉన్నామన్నది కాదు, ఎలా ఉన్నామన్నది ప్రధానం. దాన్నే శంకరాచార్యుల యొక్క ఆ శిష్యుడు చాలా చక్కగా చెప్పారు. ఆనందగిరి, ఆయన ఆ శిష్యవరేణ్యుడు ఆనందగిరి భజగోవిందం పరంపరలో ఆయన హితవు చెప్తూ ఒక శ్లోకాన్ని చెప్పారు. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీనః యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవా. బ్రహ్మమందు రమించే బ్రహ్మజ్ఞాని ఆనందమే ఆనందం. అతడు యోగ్యాభ్యాసం చేస్తున్నవాడైనా లేదా భోగాలను అనుభవిస్తున్నటువంటి వాడైనా విషయ వస్తు జన సమూహాల యందు ఆసక్తుడై ఉన్నవాడైనా సరే, వాటి యందు ఎట్టి ఆసక్తి లేని ఏకాంతవాసిగా ఉన్నా సరే అతని చిత్తం ఎల్లప్పుడూ బ్రహ్మం నందే రమిస్తూ ఉంటుంది. అతడు బ్రహ్మానందంలోనే తేలియాడుతూ ఉంటాడని ఈ శ్లోకం ద్వారా అక్కడ చెప్పబడుతూ వచ్చింది.
అంటే బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించిన వ్యక్తి బాహ్యంగా ఎలాంటి వాతావరణంలో ఉన్నా అతని మనస్సు మాత్రం నిరంతరము కూడా ఆనందంతో నిండి ఉంటుంది అంటున్నారు. అయితే ఏమిటిది ఆనందం అనేది? మనం దీనికి చాలా రకాలుగా సమాధానం చెప్పుకుంటూ ఉంటాం. నాకు చాలా సంతోషంగా ఉంది అని కొన్ని సందర్భాల్లో అంటూ ఉంటాం. ఈ సంతోషం అనేటువంటి ఇంద్రియాలకి సంబంధించినటువంటి, మనం కళ్ళతో చూస్తే పొందేటువంటిది, లేదా తింటే ఆ జిహ్వకు తగిలితే అది సంతోషం. ఇంద్రియాలకు కలిగినటువంటి ఆ అనుభూతి ఉందే, ఆ సుఖానుభూతి అనేటువంటి అది సంతోషంగా చెప్తూ ఉంటాం. కానీ ఇంద్రియాతీతమైనటువంటి ఒకటి ఉంటుంది. ఆ ఇంద్రియాతీతమైనటువంటిది ఏదైతే ఉందో అది ఆనందం. అది మనసు కూడా సంబంధించినటువంటిది కాదు. ఇంద్రియాలు సుఖం, ఆ సుఖం వల్ల మనకి కలిగేటువంటి సంతోషం, ఈ సుఖాలు సంతోషాలు దాటినటువంటి ఒకటి ఉంటుంది, అది ఆనందం. దాన్ని బ్రహ్మానందం అని చెప్పి అంటుంటారు. అంటే భగవత్ సంబంధమైనటువంటి విషయాల్లోకి వచ్చేటప్పటికి అది బ్రహ్మానంద పరిస్థితి అని చెప్పి అంటారు. అయితే అది కేవలము ఋషులకు, తపస్సంపన్నులకు, నిరంతరము కూడా ఆ భగవన్ స్మరణలో ఉన్నటువంటి వాడికైనా అంటే కాదు. భోగి అయినటువంటి వాడు కూడా అభ్యాసంతో, అవ్యాజమైనటువంటి భక్తితో అతడు ఆ భగవంతుని గురించినటువంటి ఆ ఆనంద స్థితిని అతను పొందగలుగుతాడని చెప్పి ఎంతోమంది భక్తులు నిరూపిస్తూ వచ్చారు కదా. చాలా చిన్న ఉదాహరణ మనందరికీ తెలిసినటువంటి గోపికలు. గోపికలు నిరంతరము కూడా కృష్ణుడి గురించినటువంటి ఆలోచనల్లో, కృష్ణుడితో గడపాలనేటువంటి భావనలో, లేదా కృష్ణుణ్ణి ప్రేమిస్తూనో, లేదా తిట్టుకుంటూనో, లేదా కోపగించుకుంటూనో ఏదో రకరకమైనటువంటి అనుభూతులన్నింటినీ కూడా ఆ కృష్ణుని చుట్టూ వాళ్ళు పెంపొందించుకుంటూ గడిపారు. గోపికలకు మించినటువంటి భక్తులు ఎవరైనా ఉంటారా? మధురమైనటువంటి భక్తి వాళ్ళది, అనిర్వచనీయమైనటువంటి భక్తి వాళ్ళది. అలాంటి భక్తి వరేణ్యులు ఎంతోమంది ఉన్నారు. ఒకప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఉంటారు. అయితే ఇక్కడ భోగి అనేటువంటి వాడు మరి దాన్ని అలవర్చుకోగలడా ఆ భక్తి అనేటువంటి దాన్ని అంటే ప్రయత్నం మీద సాధన చేస్తుంటే, అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటే ఆ భగవత్ చింతన అనేటువంటి రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. మనం ఎవరి పట్లైనా సరే ప్రేమని కలిగి ఉన్నామనుకోండి, నిరంతరము కూడా వాళ్ళ గురించినటువంటి తలుపులు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉంటాం కదా. ఆ ఆలోచనల ద్వారా మనకు ఒక ఆనందం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది.
అలాగే ఎవరినైనా మనం ద్వేషిస్తూ ఉంటే, ద్వేషించినప్పుడు కూడా వాళ్ళ గురించినటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. రావణాసురుడు నిరంతరము కూడా ఆ రాముణ్ణి తలుచుకుంటూనే ఉండేవాడు. అలాగా మనకి ఎవరిపైనా ద్వేషం ఉంటే, కోపం ఉంటే వాళ్ళ గురించినటువంటి ఆలోచనలు మనకు వస్తూనే ఉంటాయి. అది ఇంకా ద్వేషాన్ని పెంచుతూ ఉంటుంది. ప్రేమ పెంచుకుంటుంటే ప్రేమ పెరుగుతూ ఉంటుంది. ఆ అనుభూతుల్లోనే మనం ఉంటూ ఉంటాం కదా, రమిస్తూ ఉంటాం. దాన్ని ఇక్కడ సరైనటువంటి పదం ఎలా ఉపయోగిస్తూ ఉంటారంటే రమించడము అనేటువంటి, ఆ తలపుల్లో రమించడం అనేటువంటి. అలా మనం సాధన చేస్తూ ఉంటే భగవంతుడితో బాంధవ్యాన్ని పెట్టుకుని, ఏదో ఒక బంధం పెట్టుకుని మనం నిరంతరం దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటే మిగతా తలపులు అనేటువంటివి ఏమీ కూడా రావు. మిగతా తలపులు అంటే ఒకళ్ళ మీద ద్వేషం కానీ ఒకళ్ళ మీద చాలా అతిశయమైనటువంటి ప్రేమ కానీ పెంచుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడో ఒకప్పుడు అశాంతి అనేటువంటిది కలుగుతుంది, దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది. కానీ భగవంతునితో బాంధవ్యం వల్ల ఆ స్థితి రాదు. చాలా పరాకాష్ఠకు చెందినటువంటి ఒక బ్రహ్మానంద స్థితిని పొందుతాము, పొందగలుగుతామని చెప్పి చాలామంది గాథల వల్ల తెలుస్తుంది. రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తూ ఉంటారు, భోగాల్లో ఎలా ఉంటారో బాధల్లో కూడా అలా ఉండగలిగితే అంతకు మించిన పరిణితి మరోటి లేదు అంటారు ఆయన. నువ్వు సంసారంలో ఉండు, లేకుంటే మరెక్కడైనా ఉండు, భగవంతుడు మాత్రం మనస్సును చూస్తాడు. కాబట్టి సంసారంలో గుప్తయోగిలా జీవించి అంటారు ఆయన. అంటే కుటుంబ జీవితంలో పరిత్యాగం మానసికంగా ఉండాలి. కుటుంబాన్ని వదిలేయమని ఎవరూ చెప్పటంలా, బాధ్యతలను వదిలేయమని ఎవరూ చెప్పటంలా, అది పలాయనవాదం. నువ్వు ఈ గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు నీ విధులను నువ్వు నిర్వర్తించు, యాంత్రికంగా కాదు, ప్రేమభావంతో. వారి పట్ల నువ్వు ఏ రకంగా మెలగాలో ఆ రకంగా మెలగాలి, నీ విద్యుక్త ధర్మాన్ని నువ్వు నిర్వర్తించాలి. కానీ మనసు అనేటువంటి మాత్రం ఎప్పుడు కూడా భగవంత్ చింతనని మాత్రం వదిలేయకుండా ఉండాలి అంటారు. అందువల్ల ఆయన అంటారు రామకృష్ణ పరమహంస, సంసారం అనేటువంటి ఒక నరకము లేదా ఇది ఒక అరణ్యము అని ఎందుకు అనుకుంటారు? ప్రథమంలో మీకు అలా ఉంటుందేమో, కానీ భగవంతుణ్ణి ఆశ్రయించాక భయం అనేటువంటిదే ఉండదు అంటారు ఆయన. భగవన్నామం అనేటువంటి ఒక సాధనం, దీన్ని భవసాగరాన్ని దాటడం కోసం. ఈ బాహ్య ప్రపంచాన్ని ఎన్ని విధాలు అనుభవించి ఆనందించినా అది మనల్ని అనుభవించకుండా, అంటే ఆ భోగాల్లో తలలోతు మునక్కుండా జాగ్రత్త పడితే చాలంటారు ఆయన. ఆయనకున్నటువంటి శిష్యులందరూ కూడా గృహస్థులే.
వాళ్ళెవ్వరినీ కూడా సన్యాసం స్వీకరించమని ఆయన చెప్పలేదు. నీ విధి నువ్వు నిర్వర్తించు, నువ్వు నీ నిర్వహణలో మనస్సు అనేటువంటిది ఎలా ఉండాలి, యోగిలా ఉండాలి అంటారు. ఒక చక్కటి పురాణ కథ ఒకటి ఉంది, ఎలా ఉండాలి అనేటువంటి. జనక మహారాజు గురించి అందరికీ తెలిసిన విషయమే కదా. ఆయన్ని రాజర్షి అంటారు. బ్రహ్మర్షి, రాజర్షి అని ఇన్ని రకాలైనటువంటి వ్యత్యాసాలు మనకు ఉంటూ వచ్చాయి. ఈయన రాజర్షి. ఈయన యువరాజుగా పట్టాభిషిక్తుడు కావడానికి ముందు పూర్వకాలంలో ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగా గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉన్నాడు ఆ రోజుల్లో అన్నమాట. ఆ విద్యను అభ్యసించేటువంటి గురుకుల రోజులకు సంబంధించినటువంటి సంఘటన మనం చెప్పుకుంటున్నాం. అతని యొక్క జ్ఞాన పిపాస చిన్న వయసులోనే జనకుల్లో ఉన్నటువంటి జ్ఞాన పిపాసను చూసి గురువుగారు చాలా అభిమానిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఆ వయసు నుంచే జనకుడు యోగిలా ఎప్పుడూ ఆనందంతో తేలుతూ ఉండేవాడు. ఇప్పుడు ఒక్కొక్కసారి మనం పరధ్యానంలో బాగా మనకి నచ్చినటువంటి వాళ్ళు, మనసుకు దగ్గరైనటువంటి వాళ్ళ యొక్క తలపుల్లో ఉంటూ మనలో ఆనందానుభూతిని పొందుతూ ఉంటాం. అది మన యొక్క ముఖంలో చిరునవ్వులా వస్తూ ఉంటుంది. చాలా సంతోషం మన ముఖంలో ప్రస్ఫుటిస్తూ ఉంటుంది. ఈయన బ్రహ్మానంద స్థితిలో ఉండి ఆయనలో ఆయన రమిస్తూ ఉండేవాడు, ఆనందంగా ఉండేవాడు. అందువల్ల గురువుగారికి ఆయన అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉండేది. అయితే శిష్యులకు అది నచ్చదు కదా, మిగతా వాళ్ళందరికీ కూడా. మాకన్నా ఆయన్నే ఎక్కువ చూస్తున్నారు, కాబోయే రాజు కాబట్టి పక్షపాత వైఖరిని ప్రదర్శిస్తున్నారు గురువుగారని వాళ్ళలో వాళ్ళు అనుకుంటూ ఉండేవారు. గురువుగారికి ఈ విషయం తెలుసు, అర్థమైంది దానికి. ఒకరోజు సాయం సంధ్య వేళ అందరూ కలిసి నదీ తీరంలో సంధ్యావందనం చేసుకుంటున్న సమయంలో ఒక సమాచారం వచ్చిందిట. మిథిలా నగరంతో పాటు ఆశ్రమంలో కూడా దావానలం అలుముకుని అన్నీ దగ్ధమైపోతున్నాయనేటువంటి ఆందోళనలు, ఆర్తనాదాలు వినిపించాయి. శిష్యులందరూ వెంటనే ఆ ఆశ్రమాల వైపు పరిగెత్తారు. ఎందుకంటే అక్కడ తమ గోచీలు ఉన్నాయి, గోచీలు కాలిపోతాయేమో అని ఒక్కసారిగా వాళ్ళందరూ ఆశ్రమం వైపు పరుగులు తీశారు. జనకుడు మాత్రం నదీ తీరం దగ్గర అలాగే ఉండిపోయాడు. అదే ఆనందానుభూతి, బాహ్య స్థితిని మర్చిపోయి ఉన్నటువంటి స్థితి. కొన్ని క్షణాల్లో మంటలన్నీ మాయమైపోయాయి. శిష్యులను మళ్ళీ అంతా వెనక్కి వచ్చారు. అప్పుడు గురువుగారు చెప్పారు, చూసారా, మీరు సర్వసంగ పరిత్యాగులు కదా, గోచి తప్ప మీకంటూ ఏమీ లేదు, అయినా మీరు ఆ గోచి కూడా ఎక్కడ తగలిపడిపోతుందో అని పరుగులు తీశారు. కానీ కాబోయేటువంటి రాజు మిథిలా నగరం అంతా కూడా రాజ్యమంతా బూడిదైపోతుందని తెలిసినా జనకుడు కదలలేదు.
ముందు ఎలా ప్రశాంతంగా ఉన్నాడో ప్రమాదం వార్త తెలిసిన కూడా అలాగే ప్రశాంతంగా ఉన్నాడు. అది బ్రహ్మజ్ఞాన స్థితి, అది ఆయనలో ప్రత్యేకత అని శిష్యులకి అందరికీ కూడా విషయ అవగాహన చేశాడు. అలా భగవంతుడితో అనుసంధానాన్ని పెంచుకున్న జ్ఞానికి యోగమైనా ఒకటే, భోగమైనా ఒకటే. వాళ్ళకి గుప్పెడు మెతుకులు దొరికినా ఒకలాగే ఉంటారు, మృష్టాన్న భోజనం దొరికినా ఒకేలాగా ఉంటారు. భిక్ష మీద ఆధారపడి వెళ్ళినప్పుడు ఆ రోజుకి వాళ్ళకి ఎంత దొరికితే అంత, ఏది దొరికితే అంత. అలా ఆ బ్రహ్మమందు రమించేటువంటి బ్రహ్మజ్ఞాని యొక్క ఆనందమే ఆనందం అని ఇక్కడ ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. ఈ సందర్భంగా త్యాగరాజు చక్కటి కీర్తన ఆలపించారు కదా. శాంతము లేక సౌఖ్యము లేదన్నారు ఆయన. మనసు స్థిమితంగా శాంతంగా ఉంటే గాని సుఖం లభించదు. బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్న వానికి అంతులేని ఆనందం దొరుకుతుంది. వాడు యోగైనా కావచ్చు, భోగైనా కావచ్చు, వానికి మించిన ఆనందానుభూతిని పొందేవారు మరొకరు ఉండరు. ఆ బ్రహ్మానంద స్థితి అంటే ఏమిటి అసలు, అందులో రమించడం అంటే ఏమిటి, దాని గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
భోగరతో వా సంగరతో వా సంగవిహీనః యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందతేవా.
యోగి అయినా భోగి అయినా, సాంగత్యం ఉన్నవాడైనా లేనివాడైనా ఎవడు బ్రహ్మం నందు ఆనందిస్తాడో వాడిది శాశ్వతమైనటువంటి ఆనందానుభూతి అని చెప్తూ వస్తున్నారు కదా. ఆ బ్రహ్మమందు రమించే బ్రహ్మజ్ఞాని ఆనందమే ఆనందం అంటున్నారు. ఏమిటా బ్రహ్మము, ఎవరు ఆ బ్రహ్మజ్ఞాని? ఒకసారి మనం తెలుసుకుంటే ఒక చక్కటి అవగాహన వస్తుంది. దీనికోసం మనం రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి ఒక చక్కటి కథను మనం చేసుకుందాం. ఒక అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారట. బ్రహ్మజ్ఞానం గురించి తెలుసుకోవడానికి ఆ కొడుకులిద్దరినీ తండ్రి ఒక గురువు దగ్గరికి పంపించాడు. కొన్ని సంవత్సరాలైన తర్వాత వాళ్ళిద్దరూ గురువుగారి ఇంటి నుంచి తిరిగి వచ్చి తండ్రికి నమస్కరించారు. తండ్రి వారికి బ్రహ్మజ్ఞానం ఎంతవరకు అవగతమైందో తెలుసుకోవాలనుకున్నాడు. పెద్ద కొడుకును పిలిచి, అబ్బాయి, శాస్త్రాలన్నీ అధ్యయనం చేసావు కదా, బ్రహ్మం యొక్క లక్షణాలు ఏమిటో కొంచెం చెప్పు నాయనా అని అడిగారు.
ఆ పెద్ద కొడుకు చాలా ఉత్సాహంగా తండ్రితోటి వేదాల నుంచి శాస్త్రాల నుంచి ప్రమాణాలు చూపిస్తూ తను ఏం నేర్చుకున్నాడో అదంతా కూడా చాలా వివరంగా చెప్పడం మొదలుపెట్టాడు. అంతా విన్నాడు తండ్రి, ఏమీ మాట్లాడలేదు, శాంతంగా ఊరుకున్నాడు. తర్వాత రెండో కొడుకుని పిలిచాడు. పిలిచి అతన్ని కూడా అదే ప్రశ్న అడిగాడు, బ్రహ్మం యొక్క లక్షణాలు ఏంటో కొంచెం చెప్పు నాన్న అని. కానీ ఆ పిల్లవాడు మౌనం వహించి ఏమీ మాట్లాడకుండా తల వంచుకుని అలా ఉండిపోయాడు. అతని నోట ఒక్క మాట కూడా రాలేదు. నిరుత్తరమైనటువంటి ఆ కొడుకు సమాధానానికి తండ్రి ఆనందించాడు. సంతోషంతో కొడుకుని చూసి, నాయనా, నీవు బ్రహ్మము నుంచి కొద్దిగా తెలుసుకున్నావు, బ్రహ్మమును మాటలతో వర్ణించడం వాక్కునకు అది అతీతము అని చెప్తూ పెద్ద కొడుకుని పిలిచి, నాయనా, బ్రహ్మము గురించి తెలుసుకున్నటువంటి వాడికి ఆ బ్రహ్మముతో రమించడమే తప్పించి దాన్ని ఏ రకంగానూ కూడా వ్యక్తం చేయలేడు అన్నాడు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, ఏమిటా బ్రహ్మము, ఎలా ఉంటుంది చెప్పండి అంటే అది చెప్పడానికి వీలు లేనటువంటిది, వర్ణించడానికి వీలు లేనటువంటిది, ఊహాతీతమైనటువంటిది. అది కేవలము అనుభవిస్తేనే, అంటే ఆ అనుభూతిలో ఉంటేనే, దాంతో రమిస్తూ ఉంటేనే ఆ ఆనందానుభూతి అనేటువంటి సొంతం అవుతుంది. కానీ అది మనం ఒకరు చెప్పగా నేర్చుకుని దాన్ని మళ్ళీ వ్యక్తం చేయడానికి అవకాశము ఉండదు. ఇంకో చిన్న కథ కూడా ఆయన చెప్పారు. ఒకసారి ఒక ఉప్పు బొమ్మ సముద్రంలోకి కొలుద్దామని బయలుదేరిందిట. ఉప్పు బొమ్మ సముద్రాన్ని కొలుద్దామని, సముద్రం లోతు ఎంత ఉందో తెలుసుకుని అందరికీ చెప్పాలని చాలా ఉత్సాహంతో అది ఆ సముద్రంలో అడుగుపెట్టింది. సముద్రంలో అడుగు పెట్టడంతోనే అది నీళ్ళలో కరిగిపోయింది. సముద్రంలో ఎంత ఉందో చెప్పడానికి అది ఉందా? ఆ ఉప్పు బొమ్మ లాంటి వాళ్ళం మనం. బ్రహ్మం అనేటువంటిది ఎలా ఉంటుందో తెలుసుకుందాం అని చెప్పి ఆ సముద్రము అపారమైనటువంటి ఆ భగవత్ సంపద, భగవతత్వము తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే మనమంటూ అనేటువంటి ఉనికి ఉండదు. అంటే అందులో రమిస్తూ ఉంటాం, అందులో కలిసిపోతాం. దానికి అంటే ఆ రకమైనటువంటి ఆ బ్రహ్మ జ్ఞానం అనేటువంటి మనం పొందాలి అంటే ఏం చెయ్యాలి? సాధన చెయ్యాలి, అభ్యాసం చెయ్యాలి, సాధన చెయ్యాలి.
ఆ సాధన అనేటువంటి ఎలా ఉంటుందో అనేటువంటి విషయాన్ని విజ్ఞులు చాలా చక్కగా చెప్పారు. సాధన, అభ్యాసము, అభ్యాస వైరాగ్యాలు అనేటువంటివి ఉండాలి అంటారు. అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసం ఏమిటి? భగవంతుని గురించి తెలుసుకోవాలనేటువంటి తపన ముందు మనలో రావాలి, ఆ ఆలోచన రావాలి, ఆ సంకల్పం కలగాలి. నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను, లేదా భగవత్ తత్వం దాకా కాదు, భగవంతుడి వైపు నా మనసు మళ్ళిస్తాను, అతనితో బాంధవ్యం పెట్టుకుంటాను, బంధం పెంచుకుంటాను అనేటువంటి ఒక సంకల్పం వస్తే అది నెమ్మదిగా మనల్ని క్రమక్రమంగా ఆ భగవంతుడి వైపు మన్ని మళ్ళిస్తుంది, మనసుని మళ్ళిస్తుంది. భగవంతుడి వైపు ఎప్పుడైతే మనం తిరిగామో ఇక ప్రాపంచిక విషయాలన్నీ కూడా మన వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం భగవంతుడికి అభిముఖంగా ఉంటే మన వెనకనుంటాయి ప్రాపంచిక విషయాలన్నీ కూడా, భౌతికమైనటువంటి విషయాలు, ఆలోచనలు, తపనలు ఇవన్నీ కూడా. అంటే మన భగవంతుడికి అభిముఖంగా వెళ్ళడం అనేటువంటి అభ్యాసం. ఆయనకి చేరువ అవుతున్న కొద్దీ ఈ ప్రాపంచికమైనటువంటి విషయాలు దూరం అయిపోతూ ఉంటాయి. అది వైరాగ్యం. అందువల్ల అభ్యాస వైరాగ్యాల ద్వారానే చిత్తశాంతి అనేటువంటిది లభిస్తుంది అని. భగవంతుడు తేజోమూర్తి, ఒక వెలుగు, ఒక ఆనందానుభూతి. అటువైపు మనం నడవడం మొదలు పెడుతున్నాము అంటే క్రమక్రమంగా చీకటి నుంచి దూరం అవుతున్నాం. వెలుగు వైపు మనం ప్రయాణం చేస్తున్నాము అంటే చీకటికి దూరం అవుతూ వచ్చాం. ఈ భౌతికమైనటువంటి విషయాలన్నీ కూడా అంధకారమైనటువంటివి. భగవంతుడు గొప్ప వెలుగు. అటు వెడుతున్నాము అని అంటే అభ్యాసం మొదలుపెట్టాం, వెలుగు వైపు మనం ప్రయాణం మొదలుపెట్టాము. చీకటి క్రమక్రమంగా దూరం అవుతుంది అంటే అది వైరాగ్యం. అలా మనం సాధన మొదలు పెడితే ఆ అనుభూతి అనేటువంటిది ఏమిటో, అది ఎలాంటి ఆనందాన్ని ఇస్తుందో మనకి అనుభవంలోకి వస్తుంది. అంతేగాని దాన్ని చెప్పలేం. బ్రహ్మం అంటే ఏమిటి, బ్రహ్మజ్ఞాని లక్షణాలు ఏమిటి, ఎలా ఉంటాడు అనేటువంటి వాదోపవాదాలు చేసే వాళ్ళకి, చర్చించేటువంటి వాళ్ళకి మనం ఏమీ కూడా చెప్పలేం. ఆ పరబ్రహ్మతో తన జీవితాన్ని మమేకం చేసుకున్నటువంటి బ్రహ్మజ్ఞాని ఎలా ఉంటాడో చెప్పగలం. ఎలా ఉంటాడంటే ఏది సంభవించినా అంతా భగవంతుడి ప్రసాదంగానే తలుస్తాడు. తనకు నిమిత్త మాత్రుడిగానే భావించుకుంటూ ఉంటాడు. భౌతికపరమైన లాభ నష్టాలకు మనస్సుని ప్రభావితం చెయ్యడు. ఇది మనం గమనించాలి. తన బ్రతుకు భవనానికి తాను ద్వారపాలకుడిగా తలుచుకుని సుఖదుఖాలకి సాక్షిగా స్వాగతం పలుకుతూ ఉంటాడు. అంటే జీవితంలో సుఖదుఖాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాని సాక్షిభూతిగా మనం మిగిలిపోవాలి.
ఎన్నో లక్షల జన్మల తర్వాత మనకు మనిషి జన్మ లభించింది కదా. కనీసం భగవంతుడు ఒకడు ఉన్నాడు అని ఆలోచించే అవకాశమైనా మనకు దక్కింది. తపస్సు చేయాలి, మోక్షం పొందాలి, ఇలాంటి పెద్ద పెద్ద ఆధ్యాత్మిక లక్ష్యాలేమి మనకు అక్కర్లేకపోయినా భగవంతుని సాకారంగా ఊహించుకుని ఆరాధించుకునేటువంటి అదృష్టం కలిగిందని అనుకోవాలి కదా. దానికి మనం ఎంతో సంతృప్తి పడాలి. ఆ మార్గంలో ప్రయాణం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. బ్రహ్మజ్ఞాని అనేవాడు అలా ఉంటాడు, సాక్షిభూతిగా ఉంటాడు. కలియుగంలో మానవులకి ఎన్నో బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలు తెలిసే భగవంతుడు మనకు కొన్ని వెసులుబాట్లు ఇచ్చాడు. సులువుగా ఆనందాన్ని అనుభవించే సూత్రాలను సిద్ధం చేశాడు. లౌకికంగా మన కార్యకలాపాలు నిర్వహించుకుంటూనే ఆయనను మరువకుండా మనకిష్టమైన రూపంలో మనం ఆరాధన చేసేటువంటి లేదా జపించేటువంటి, ధ్యానం చేసేటువంటి అవకాశం ఇచ్చాడు కదా. శ్రీ కాళహస్తీశ్వర శతకంలో మహాకవి ధూర్జటి అంటాడు, నేను సేవింపగా నాపదలు లడర్పమని, నిత్యోత్సవం ఇమ్మని, జనమాతృండనని మహాత్ముడనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానము గల్గని, గ్రహగతులు కుందింపని, మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర అంటాడు. శ్రీకాళహస్తీశ్వర, నిన్ను సేవించడం వల్ల నాకు ఆపదలు కలగని, లేదా నిత్యము ఉత్సవములే సిద్ధించని, ఇతరులు నన్ను వీడు చాలా సాధారణ మానవుడు అనుకొని లేదా మహాత్ముడని మెచ్చుకొని, సంసార బంధ విషయంలో సుఖభ్రాంతిచే మోహము కలగని, లేదా వివేకంతో శివతత్వ జ్ఞానమే కలగని, గ్రహచార వశమున బాధలే రాని మేలే కలగని, అవన్నీ కూడా నాకు అలంకారాలు అనుకుంటాను. అలా భావించుకుంటూ నిన్ను వదలక సేవిస్తూనే ఉంటాను అని శరణాగతుడు అవుతాడు. అంటే ఇదంతా కూడా ఒక స్థితప్రజ్ఞత. ఇది ప్రవచనాలు విన్నంత మాత్రాన లేదా పుస్తకాలు చదివినంత మాత్రాన వచ్చేటువంటిది కాదు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అభ్యాస వైరాగ్యాల ద్వారా ఇది రావాలి అని. ఈ సందర్భంగా మనం ఒక విషయాన్ని చెప్పుకుందాం. చాలామంది, మనం కూడా అందులో ఉండి ఉంటాం, ఉదయం లేస్తూనే అసలు ఏదో కోల్పోయిన వాళ్ళలాగా అలా లేస్తూ, అంటే చాలా దీనంగా విసుగ్గా, అబ్బా మళ్ళీ తెల్లారిందిరా బాబు అనుకుంటూ లేస్తాం. అది ఆ రోజంతా అలాగే ఉంటుంది. ఎప్పుడు ఉదాసీనంగా ఉంటూ ఉంటారు, ఎప్పుడు ఉసూరుమంటూ ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు కొంతమందిని చూస్తే.
మనం లేస్తూనే ఈరోజు సూర్యోదయం చూసేటువంటి అదృష్టం మనకి భగవంతుడు ఇచ్చాడు. ఇది ఈరోజు మనకి భగవత్ ప్రసాదం. దీన్ని మనం ఎలాగ ఈ రోజును గడపాలి అనేటువంటి ఒక ఉత్సాహంతో లేవాలి. ఆ భావన ఆ రోజంతా ఉంటుంది. ఇలాంటి ఉదాసీన వైఖరితో ఉంటే ఆ చేసే పూజలు కూడా భగవంతుడు హర్షిస్తాడా? భగవంతుడు అంటేనే ఆనంద నిలయుడు కదా. తన భక్తులు కూడా అలా ఉండడాన్ని ఆయన ఇష్టపడతాడు. వెంకటేశ్వర స్వామి మందిరాన్ని ఆనంద నిలయం అంటాం కదా. ఆ ఆనంద నిలయం మన ఇంట్లో మన పూజాగది కూడా ఆనంద నిలయమే. అందులోకి ప్రవేశించి ఆ భగవంతుడు ఎదురుకుండా కూర్చుని ముఖం మీద ఒక చిరునవ్వు కూడా లేకుండా, ఒక ప్రసన్న వదనం కాకుండా ఏవో కోరుకుంటూ, ఏవో బాధలు పడుతూ, భగవంతుడికి కష్టాలు నష్టాలు చెప్పుకుంటూ నిరాశతో అలా యాంత్రికంగా పూజ చేస్తే భగవంతుడు ఏమనుకుంటాడు? మనం ఎదురుకుండా ఉన్నది విగ్రహం కాదు, పటం కాదు, సాకారమైనటువంటి భగవత్ స్వరూపం అనేటువంటి భావన ఉండి కదా మనం పూజ చేస్తాం, నైవేద్యాలు పెడతాం. విగ్రహం పటంకి నైవేద్యం అనుకోం కదా, భగవంతుడు ఉన్నాడు మనం ఎదురుకుండాని ఆ ధూపదీప నైవేద్యాలు లేదా షోడశ ఉపచారాలు, పంచోపచారాలు ఇవన్నీ చేస్తుంటాం. చేస్తున్నప్పుడు ఆయన ఎదురుకుండా మనం ఎలా కూర్చుంటున్నాం? ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఉన్నాడు, తెల్లారితే పట్టాభిషేకం. కానీ ఆ పట్టాభిషేక ముహూర్తానికి ఆయన అరణ్య బాట పట్టాల్సి వచ్చింది. చిరునవ్వుతూనే ఉన్నాడుగా. మరి వారి పటాలని ఇళ్లల్లో పెట్టుకుని రోజు పూజలు చేస్తూ మన ముఖాల్ని మాత్రం ఎందుకు అలాగా ముసురు పట్టిన ఆకాశంలా అల్లకల్లోలంగా పెట్టుకుంటూ ఉంటాం? ఇది నిజమైన భక్తుల లక్షణము కాదు అంటారు. ఇక్కడి నుంచి ప్రారంభం అవ్వాలి. వెలుగువైపు మన ప్రయాణం అనేటువంటిది ఇక్కడి నుంచి మొదలవుతుంది. లేస్తూనే భగవంత్ ప్రార్థనతో భగవంతుడి యొక్క ఉనికిని అన్ని చోట్ల మనం దర్శించుకుంటూ ఉత్సాహంగా మన ఆ భగవంతుని పూజ చేసే సమయంలో ఎంత ప్రశాంతంగా అవి ఉండాలి. ఈ లోకంలో లెక్కలేనన్ని బంధాలు ఉంటాయి. అయితే ఆ బంధాల మధ్య బందీలా ఉండకూడదు కదా, బ్రహ్మానందంగా జీవించవచ్చు. ఎలా? అందరికీ అయినవాడిలా మెలుగుతున్న అంతరంగంలో మాత్రం ఆ భగవంతుడితోటే నేను ఉన్నాను అనేటువంటి ఒక భావనతో, అదే ఏకాంతం. ఆ భావన బలపడుతున్న కొద్దీ బ్రహ్మజ్ఞానం అనేటువంటిది ఏమిటో మన యొక్క అనుభూతిలోకి వస్తుంది.
భగవంతుడి పాదాలు పట్టుకుని అలాంటి జ్ఞానాన్ని సంపాదిస్తే చాలు, బ్రతుకు భారం తగ్గి సునాయాసంగా సంసార సాగరం నుంచి ఒడ్డెక్కగలం. అలా సకల సరంజామాతో ఆయన సాయం చేయడానికి, గట్టెక్కించే జ్ఞానాన్ని ప్రసాదించడానికి సిద్ధంగానే ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే అజ్ఞానంతో చిల్లుపడ్డ పడవనొక దాన్ని నమ్ముకుని అంత పెద్ద నౌకను, ఆ నావికుణ్ణి మనం విస్మరిస్తున్నాం. కాబట్టి ఈ శ్లోకం ద్వారా చెప్తున్నటువంటి ఎలా మనము ఆనంద స్థితిని పొందాలి అనేదాన్ని హితవుగా శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది.